ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం హోప్ మినిస్టర్ అధ్యక్షులు గడ్డం జాషువా ఆధ్వర్యంలో వంద కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం.
కేకలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.
ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు మరియు జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ చేతుల మీదుగా కుట్టు మిషన్లు పంపిణీ జరిగింది.
నవరత్నాలు అనే అద్భుతమైన తీసుకెళ్ళి అద్భుతమైన ప్రజారంజకమైన ఆంధ్రప్రదేశ్ని పాలిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ముప్పిడి అంజీ, సోంబాబు, కాసర వెంకటరెడ్డి, తులసి, పంతనేని వెంకన్న తదితర నాయకులు పాల్గొన్నారు.
తెలుసు, ఆయన కేకలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలు అనే అద్భుతమైన తీసుకెళ్ళి అద్భుతమైన ప్రజారంజకమైన ఆంధ్రప్రదేశ్ని పాలిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తెలుసు, ఆయన ఘటనలు ఉన్నాయి. అలాగే పెన్షన్ విధానం దాదాపు వృద్ధులకు వికలాంగులకు నెలకు ఫస్ట్ తారీఖు అవంగానే సూర్యోదయాంగులను లేపి వాళ్లకు పెన్షన్గా ఇచ్చే ఆ ఏదైతే ఒక దేవుడుగా కీర్తించే. అంతేకాదు, నాడు నేడు నాడు నేడు దీని ద్వారా ఆయన పేద పిల్లల కోసం ఒక అద్భుతమైన.